మనోహర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లోని డైరెక్టర్స్ లాటిన్ గ్రూప్స్తో టైఅప్ అవ్వాలని డిసైడ్ అవుతారు. కొత్త చైర్మన్గా జశ్వంత్ని ప్రపోజ్ చేస్తారు. ఎవ్వరూ శివని చైర్మన్గా ఒప్పుకోరు, నమ్మరు. అక్కడున్న డైరెక్టర్స్ అందరి వైపు చూసిన శివ, మీరంతా లాటిన్ గ్రూప్స్కి ఎంత కమ్ముడుపోయారు అని అడిగాడు. ఆ మాట విన్న జశ్వంత్ ముఖం చిట్లించి, నువ్వేం మాట్లాడుతున్నావో నీకర్థమవుతోందా? మేము లాటిన్ గ్రూప్స్కి అమ్ముడుపోవడమేంటి? మేమంతా Manohar groups share holders. Just Latin గ్రూప్స్తో cooperate చేయాలనుకుంటున్నాం. ఇప్పుడు వరల్డ్ సిటీ ప్రాజెక్ట్ డెవలప్మెంట్కి మనకి ఖచ్చితంగా హెల్ప్ కావాలి. మనోహర్ గ్రూప్స్, లాటిన్ గ్రూప్స్ జాయింట్గా కలిస్తేనే గుడ్ డెవలప్మెంట్ కనిపిస్తుంది. వాళ్ళ హెల్ప్తోనే మనం మన టార్గెట్ రీచ్ అవుతాం, గుడ్ రిజల్ట్స్ వస్తాయి, మంచి బెనిఫిట్స్ని పొందగలుగుతాం అని అన్నాడు. అసలు లాటిన్ గ్రూప్స్కి అగైనెస్ట్గా వెళ్లే బదులు వాళ్లతో కలిసి పనిచేస్తేనే బెటర్. నందన్ లాగా ఎదురు వెళ్తే మనము నందన్ పక్కనే ఉన్న బెడ్ మీదకి వెళ్లాల్సి ఉంటుంది, లేదా పైకే పోతామేమో. దానికి బదులు ఇది ఎంతో బెటర్ అని ఓ డైరెక్టర్ స్ట్రాంగ్ వాయిస్తో అన్నాడు. నిజం చెప్పాలంటే శివ, నీకసలు బిజినెస్ గురించే తెలీదు. అసలు నందన్ తన తరపున మాట్లాడడానికి నిన్నెలా మీటింగ్కి పొమ్మన్నాడో నాకర్థం కావట్లేదు అని వెటకారంగా అన్నాడు జశ్వంత్. శివ అందరి వైపు చూసి హేళనగా నవ్వాడు. డబ్బు కోసమో పరపతి కోసమో మరి దేనికోసమో తమ కంపెనీని పరాయి దేశపు కంపెనీతో కలుపుతామంటున్న వాళ్ళని చూస్తుంటే శివకి అసహ్యంగా అనిపించింది. వరల్డ్ సిటీ ప్రాజెక్ట్ కోసం కావలసిన అమౌంట్ని ఆల్రెడీ నేను రెడీ చేశాను. వాటి కోసం లాటిన్ గ్రూప్స్తో టైఅప్ అవ్వడం అనేది నిజంగా పెద్ద జోక్ అని అనుకున్న శివ, నేను మీతో పెద్దగా ఇంకేం మాట్లాడాలనుకోవట్లేదు. ఒకే ఒక్క మాట అడుగుతున్నాను. మీరు ఖచ్చితంగా లాటిన్ గ్రూప్స్తో కోఆపరేట్ అవ్వాలనుకుంటున్నారా అని అన్నాడు శివ. అఫ్కోర్స్, ఆ విషయంలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరం క్లియర్గా ఉన్నాం. నీకు కూడా నేను చాలా క్లియర్గా చెప్పాను కదా, కంపెనీ అభివృద్ధి కోసమే మేము లాటిన్ గ్రూప్స్తో కలిసి వర్క్ చేయాలనుకుంటున్నాం. ఇక Manohar groups board of director మెంబర్గా లాటిన్ గ్రూప్కి చెందిన జెంటిల్ని కూడా ఇన్వైట్ చేయాలనుకుంటున్నాం. ఈ విషయం కూడా మీరు వెళ్ళి నందన్కి చెప్పండి అని అన్నాడు జశ్వంత్. అవును జశ్వంత్, మేమెన్నుకున్న చైర్మన్ నువ్వు, నీ మాటే మా మాట, మా అందరి మాట అన్నారు మిగిలిన డైరెక్టర్స్ అందరూ. హాయ్ సి, మీరు లాటిన్ గ్రూప్స్ నుంచి చాలా ప్రెషర్ ఫీల్ అవుతున్నారనుకుంటా. మీ రిలేటివ్స్, మీ ఫ్యామిలీ సేఫ్టీ కోసం మీరు లాటిన్ గ్రూప్స్ వెనుక కుక్కల్లా పరిగెత్తాలనుకుంటున్నారా? వాళ్లకు భయపడుతున్నారా అని అన్నాడు శివ.
వాట్? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని ఓ లేడీ డైరెక్టర్ షాక్ అయి చెమ్మగిల్లిన కన్నీటితో శివవైపు చూస్తూ అన్నది. ఈసారి అక్కడున్న షేర్ హోల్డర్స్ అందరూ ఆశ్చర్యంగా శివవైపు చూశారు. ఈ సీక్రెట్స్ అన్నీ శివకెలా తెలుసో వాళ్ళకి అర్థం కాలేదు. కొన్ని days before Manohar groups directors యొక్క పిల్లలని, తల్లిదండ్రులని ఇలా అందర్నీ లాటిన్ గ్రూప్స్కి చెందిన సీక్రెట్ ఫోర్స్ వెపన్స్ చూపించి, డబ్బులు చూపించి మరీ లాటిన్ గ్రూప్స్కి ఒబీడియంట్గా ఉండకపోతే చంపేస్తామని బెదిరించారు. నాన్సెన్స్ మిస్టర్ SHIVA, ఇక్కడ నువ్వు కుట్రలు చేయొద్దు అని నర్వస్గా ఫీల్ అవుతూ అన్నాడు జశ్వంత్. ఇన్ఫాక్ట్ జశ్వంత్ కూడా ఇలాంటి సిచ్యువేషన్ని ఎదుర్కొన్నాడు. అలానే లాటిన్ గ్రూప్స్లో చేరిన మొదటి వ్యక్తి అతనే. వాళ్ళకి మనోహర్ గ్రూప్స్ డైరెక్టర్స్ విషయంలో హెల్ప్ చేసింది కూడా అతనే. ఇప్పుడు లాటిన్ గ్రూప్స్ యొక్క తోలుబొమ్మ అయ్యాడు. SHIVA చిన్నగా నవ్వాడు. అతని కళ్ళు మాత్రం కోపంతో మండిపోతున్నాయి. అక్కడున్న అందర్నీ చూసి, లాటిన్ గ్రూప్స్కి భయపడ్డారు, మరి నాకు భయపడరా అని సురేందర్ వైపు ఓ లుక్ ఇచ్చాడు SHIVA. సురేందర్ గంభీరంగా అందర్నీ చూస్తూ తన దగ్గరున్న బ్రీఫ్ కేస్ ఓపెన్ చేసి అందులో ఉన్న పేపర్స్ బయటకు తీశాడు. అందులో మనోహర్ గ్రూప్స్ డైరెక్టర్స్ యొక్క ప్రైవేట్ సీక్రెట్ ఇన్ఫర్మేషన్, అలానే డైరెక్టర్స్ని బెదిరించడానికి యూజ్ చేసిన రికార్డింగ్స్ ఉన్నాయి. అవన్నీ బ్లాక్ హాక్ టీం నుంచి కలెక్ట్ చేశారు. ఇవన్నీ ఒకసారి చూడండి అని SHIVA కూల్గా చెప్పి సిగరెట్ వెలిగించాడు. సురేందర్ పానిక్ అవుతున్న డైరెక్టర్స్ని ఓసారి చూసి తన చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ని డైరెక్టర్స్ ఎదురుగా ఉన్న టేబుల్పై పెట్టాడు. మీరంతా వీటిని క్లియర్గా చూడండి. అన్నీ చూసిన తర్వాతనే మాట్లాడండి. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, లాటిన్ గ్రూప్స్ ఏం చేయగలదో SHIVA సార్ అంతకు మించి చేయగలరు అని సీరియస్గా అన్నాడు సురేందర్. లేడీ డైరెక్టర్స్ అందరూ SHIVA వైపు భయాందోళనలతో చూస్తున్నారు. సురేందర్ విసిరిన డాక్యుమెంట్స్ చాలా పవర్ఫుల్. ఆ విషయాలు బయటకు వస్తే వాళ్ళ లైఫ్స్ స్పాయిల్ అయిపోతాయి. ఇవన్నీ లాటిన్ గ్రూప్స్ చేతిలో ఉన్న పేపర్స్. అలాంటిది అవి సురేందర్ దగ్గరికి ఎలా వచ్చాయనేది వాళ్ళకి అర్థం కాలేదు. మీకు ఇవన్నీ ఎక్కడ దొరికాయి అని వణుకుతున్న ఎక్స్ప్రెషన్తో నుదుటిన పట్టిన చెమటను తుడుచుకుంటూ అన్నాడు ఓ డైరెక్టర్. మీరంతా లాటిన్ గ్రూప్స్తో ఎలాంటి సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నారో మాకు తెలియదనుకోవద్దు. లాటిన్ గ్రూప్స్ మీ వాళ్ళని కిడ్నాప్ చేయాలని చూసింది. అలాంటిది వాళ్ళని ప్రతిఘటించకుండా మీరు కూడా వాళ్ళ వెనక కుక్కల్లా ఉండాలనుకుంటున్నారా? అలా ఉండటానికి సిగ్గులేదు. నేను వీటన్నిటినీ లాటిన్ గ్రూప్స్ నుంచి సీజ్ చేశాను. నేను మీకు చెప్తున్నాను, లాటిన్ గ్రూప్స్ మనోహర్ గ్రూప్స్కి మాత్రమే అపోనెంట్ కాదు, ఇండియాకే అపోనెంట్. అలాంటి వ్యక్తిని మీరు ఆరాధిస్తున్నారు. మీరు ఎంత పొరపాటు చేస్తున్నారో మీకు అర్థమవుతోందా అని సీరియస్గా అన్నాడు సురేందర్. బ్లాక్ హాక్ టీం నుంచి డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని మనోహర్ గ్రూప్స్ డైరెక్టర్స్కి అగైనెస్ట్గా కుట్ర చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ రావడంతో సురేందర్ షాక్ అయ్యి ఆ విషయాలన్నింటినీ వెంటనే శివకి చెప్పాడు. టెర్రరిస్ట్ టీం బెదిరిస్తే ఆర్డినరీ పీపుల్స్ ఎలా మేనేజ్ చేసుకోగలరు? హెవీ మనీ కూడా ఇస్తామన్నారు. ఎదురు వెళ్తే వాళ్ళకి ఖచ్చితంగా ఎదురు దెబ్బే తగులుతుంది. ఇవన్నీ ఆలోచించి వాళ్ళు లాటిన్ గ్రూప్స్తో టైఅప్ అవ్వాలనుకుంటున్నారు. Last night Shiva Black Hawk టీంని కిడ్నాప్ చేయకపోతే లాటిన్ గ్రూప్స్ మనోహర్ గ్రూప్స్ని డెస్ట్రాయ్ చేసేది. దానివల్ల శివకి మాత్రమే కాదు, దేశానికి కూడా చాలా లాస్ అయ్యేది అని అనుకున్నాడు సురేందర్. శివ ఇన్స్ట్రక్షన్స్తోనే పరిస్థితి చేయి దాటిపోలేదు. సురేందర్ విసిరిన డాక్యుమెంట్స్ చూసిన డైరెక్టర్స్ అందరూ ఏదో చేదు ఆహారం తిన్నట్లుగా మొహం పెట్టారు. అందరూ అప్పటి వరకు ఉన్న తమ ఆరగెన్స్ని పక్కకు పెట్టి వాడిపోయిన మొహాలతో డల్లయ్యారు. మమ్మల్ని క్షమించండి. వాళ్ళు మమ్మల్ని బెదిరించటం నిజమే. లేదంటే మీకు అగైనెస్ట్గా ఉండాలనే ఉద్దేశమే మాకు లేదు అని ఓ డైరెక్టర్ ప్రెషర్ తట్టుకోలేక భయంతో అన్నాడు. అతని ముందున్న డాక్యుమెంట్స్లలో అతనికి ఇండస్ట్రీస్కి సంబంధించిన బిజినెస్ సీక్రెట్స్ ఉన్నాయి. అవే కనుక బయటకొస్తే అతని కంపెనీస్ పూర్తిగా దివాలా తీస్తాయి. ఇక అతని పర్సనల్ ఇన్ఫర్మేషన్ గురించి చెప్పక్కర్లేదు. అవి తెలిస్తే అతని ఇల్లే రెండు ముక్కలవుతుంది. సురేందర్ కూడా లాటిన్ గ్రూప్ లాగానే తనని కిడ్నాప్ చేసి చంపడానికి ఎవరినైనా పంపిస్తాడేమోనని అతని భయం. అవును మిస్టర్ శివ, ఆ ఫారినర్స్ మమ్మల్ని బెదిరించారు. మీకు నిజం తెలిసింది. సో మీరు చేయాల్సింది మీరు చేయండి. మేం కూడా మీ వెంటే ఉంటాం అని ఓ లేడీ డైరెక్టర్ వేడుకుంది. సురేందర్ అందరి వైపు హేళనగా చూస్తూ, లాటిన్ గ్రూప్స్ లాంటి వల్గర్ బిహేవియర్ మాకు తెలియదు. మీ ఫ్యామిలీస్కి మేము ప్రొటెక్షన్ ఇస్తాం. సో మన దేశపు కంపెనీ, మన కంపెనీ అయిన మనోహర్ గ్రూప్స్ని మనమే ప్రొటెక్ట్ చేసుకుందాం అని అన్నాడు. వండర్ఫుల్, వండర్ఫుల్ ఐడియా సురేందర్ గారు. మిస్టర్ సురేందర్, శివ, మాకు వేరే ఆలోచన లేదు. మేము మీ వెంటే అని వెంటనే రియాక్ట్ అయిన డైరెక్టర్స్ తమకి హెల్ప్ చేయమని సురేందర్ని, శివని కోరుకున్నారు. శివ సురేందర్ యొక్క మెథడ్స్ వాళ్ళని షాక్కి గురి చేసింది. లాటిన్ గ్రూప్స్ ఈ పేపర్స్ని చూపించి తమని బెదిరించిందని, తమ వాళ్ళని కిడ్నాప్ చేసిందని లాటిన్ గ్రూప్స్ పై వాళ్ళకి ఒకలాంటి కసి ఉంది. అందుకే ఇప్పుడు శివ సురేందర్ ద్వారా లాటిన్ గ్రూప్స్ పై రివెంజ్ తీర్చుకునే ఛాన్స్ రావడంతో వాళ్ళు తమకి ఏ ప్రాబ్లం రాదు అని కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఇది వండర్ఫుల్గా ఉంది, వెరీ గుడ్. అయితే మీకు మంచి ఫినిషింగ్ టచ్ నేనిస్తాను అని అన్నాడు సురేందర్.
మిస్టర్ సురేందర్, అప్పుడే ప్రౌడ్గా ఫీల్ అవ్వకండి అని స్ట్రాంగ్ వాయిస్తో అన్న జశ్వంత్ మిగిలిన డైరెక్టర్స్ వైపు తిరిగి చూస్తూ, మీరు ఈ డాక్యుమెంట్స్ చూసి భయపడకండి. వీటిలో ఎంతవరకు నిజముందో ఎవరికి తెలుసు? మిస్టర్ సురేందర్, నేను మీకు ఒక విషయం క్లియర్ చేస్తాను. మేము ఆల్రెడీ లాటిన్ గ్రూప్స్ యొక్క పడవ ఎక్కేశాం. సో ఇప్పుడు చెప్పండి, మమ్మల్ని మధ్యలోనే ఆపగలరా? అది మీ వల్ల అవుతుందా? మీకు ఎవ్వరికీ తెలియని మరో నిజం, మనోహర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కొద్ది రోజుల్లోనే కుప్ప కూలిపోతుంది అని పొగరుగా అన్నాడు. అతను సురేందర్ ఇచ్చిన పేపర్స్ని చూసి మొదట షాక్ అయినప్పటికీ ఏమంతా భయపడలేదు. ఎందుకంటే జశ్వంత్ అప్పటికే తన ఇన్వెస్ట్మెంట్ అంతా లాటిన్ గ్రూప్స్లో పెట్టేశాడు. ఇక SHIVA సురేందర్ లాటిన్ గ్రూప్స్కి ఎదురు వెళ్తారు అంటే అతను నమ్మలేకపోయాడు. అందుకే అంత ఆరగెంట్గా మాట్లాడుతున్నాడు. అందరూ జశ్వంత్ చెప్పేది ఇంట్రెస్ట్గా వింటున్నారు. వాళ్ళకంతా అయోమయంగా అనిపించింది. సురేందర్, మీరు ఈ డాక్యుమెంట్స్ని ఈజీగా ఎలా తెచ్చారో నాకిదైతే తెలియదు. కానీ మీకు లాటిన్ గ్రూప్స్ ప్లాన్స్ తెలుసుండవు. వాళ్ళు నిజాన్ని అబద్ధం చేయగలరు, అబద్ధాన్ని నిజంగా నిరూపించగలరు. అంత పవర్ లాటిన్ గ్రూప్స్కుంది. మనోహర్ గ్రూప్స్ లాంటి ఎథిక్స్ ఉన్న గ్రూప్ కాదు లాటిన్ గ్రూప్స్. సో మేమంతా దివాలా తీసే కంపెనీతో ఎందుకుంటాం? ఫ్యూచర్లో విజృంభించబోతున్న లాటిన్ గ్రూప్స్ వెంటే ఉంటాం అని సురేందర్తో అన్న జశ్వంత్ డైరెక్టర్స్ వైపు తిరిగి, don't worry dear directors, Surender ఏం చేయలేడు. ఈ SHIVA అంతకన్నా ఏం చేయలేడు. మీ పర్సనల్ సేఫ్టీకి ప్రొటెక్షన్ ఇవ్వమని నేను జెంటిల్కి చెప్తాను. ఈ సురేందర్ మనకు ఎలాంటి హెల్ప్ చేయడు అని అన్నాడు. How dare you అని కోపంగా జశ్వంత్ వైపు చూస్తూ అన్న సురేందర్, ఇతను ఫారినర్స్ వెంట పరిగెత్తే కుక్కలా ఉండాలనుకుంటున్నాడు. అతను అలా ఉండటమే కాక మిమ్మల్ని కూడా తన వెంట తిప్పుకోవాలనుకుంటున్నాడు. సో ఇక మీరే డిసైడ్ అవ్వండి, కుక్కల్లా ఉంటారో ఓనర్స్లా ఉంటారో అని అన్నాడు. జశ్వంత్ అక్కడి నుంచి లేచి టై సరిచేసుకుంటూ, వీళ్ళేదో పబ్లిసిటీ స్టంట్స్ చేస్తున్నారు, వీళ్ళ వల్ల మనకి యూజ్ ఏం లేదు, ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోదాం. నెక్స్ట్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్లో మనోహర్ గ్రూప్స్ని లాటిన్ గ్రూప్స్కి అమ్మేద్దాం. మనకి లాటిన్ గ్రూప్స్లో షేర్స్ ఇవ్వమని చెప్దాం. కొత్త చైర్మన్గా ఇదే నా డెసిషన్ అని అన్నాడు. అతని ఒపీనియన్ ప్రకారం ఈ సురేందర్తో, ట్రాష్ శివతో ఫ్యూచర్లో ఇక మాట్లాడాల్సిన అవసరమే ఉండదు. సో జెంటిల్ చెప్పినట్లు మనోహర్ గ్రూప్స్ యొక్క చైర్మన్ని మారిస్తే అంతా తమ చేతిలోకొస్తుంది. లాటిన్ గ్రూప్స్ యొక్క బలం ముందు ఈ సురేందర్ అండర్ వరల్డ్ కింగ్ అయినప్పటికీ ఏం చేయలేడు అని అనుకుంటున్నాడు. వెళ్ళండి, మీరంతా ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో అక్కడికి అని సిగరెట్ ఆర్పేసి అన్నాడు శివ. అతని ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేదు. జస్ట్ జశ్వంత్ వైపే చూస్తూ ఉన్నాడు. నేనెక్కడికి వెళ్తున్నానో అని మీకు ఇంట్రెస్టింగ్గా ఉందా? మీరు లూజర్స్ కాబట్టి నందన్ చేపట్టుకున్నారు. నేను మీకు క్లియర్గా చెప్తున్నాను, ఫ్యూచర్లో హైదరాబాద్ సిటీ ఫ్యూచర్ అంతా లాటిన్ గ్రూప్స్ చేతిలోనే ఉంటుంది. లాటిన్ గ్రూప్స్లో ఉన్న మొదటి వ్యక్తిని నేను. సో నేను సురేందర్కి కానీ నందన్కి కానీ ఈ చెత్త శివకి కానీ ఏమాత్రం భయపడను అని ఆరగెంట్గా అన్నాడు జశ్వంత్. శివ వెటకారంగా నవ్వుతూ కూర్చున్న చోటు నుంచి లేచి షర్ట్ ఫోల్డ్ చేసుకుంటూ జశ్వంత్ ఎదురుగా వచ్చి జశ్వంత్ చంపపై లాగిపెట్టి కొట్టాడు. ఆ దెబ్బకి జశ్వంత్ అక్కడికక్కడే రెండు పల్టీలు కొట్టి కింద పడిపోయాడు. అతని పెదవి చిట్లి రక్తం కారుతుంది. అసలు అసలు ఏం చేస్తున్నావు నువ్వు? నన్నే కొడతావా? How dare you అని గట్టిగా అరిచాడు జశ్వంత్. హ, నేను నిన్నేం చేయలేననుకుంటున్నావా? లాటిన్ గ్రూప్స్ నీ వెనకుంటే నువ్వేమైనా పెద్ద తోపా అంటూ జశ్వంత్ గొంతు పట్టుకొని, డానీ మీ తలకి గన్ గురిపెట్టి మిమ్మల్ని కుక్కల్లా మార్చటానికి ఎవ్వరినైనా ఎక్కడికైనా పంపగలడు. నేనలా చేయలేననుకుంటున్నారా అని సీరియస్గా అన్నాడు శివ. నేను నేను అని జశ్వంత్ ఏదో చెప్పాలనుకుంటున్నాడు. కానీ ఆ పక్కనే ఉన్న సురేందర్ హ్యాండ్ జోబులో ఉండటం చూసిన వెంటనే నోరు మూసుకొని భయంగా చూస్తున్నాడు. సురేందర్ జశ్వంత్ వైపు సీరియస్గా చూస్తూ, నువ్వు శివ సార్ ముందు నీల్ డౌన్ చేయి చేయి అని అన్నాడు. జశ్వంత్ ఒక్క మాట కూడా మాట్లాడే ధైర్యం చేయలేదు. వెంటనే తన మోకాళ్లపై శివ ముందు కూర్చున్నాడు. శివని చైర్మన్గా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ ఒప్పుకుంటారా? శివ ఏం చేయబోతున్నాడు? తన ముందు పొగరుగా బిహేవ్ చేసిన ఏ ఒక్కరిని శివ వదిలిపెట్టలేదు. మరి జశ్వంత్ సంగతేంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.